హాయ్ అండి, నమస్తే. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ప్రకాశం జిల్లాలో వస్తుందండి. పొదిలి మున్సిపాలిటీకి దగ్గరలో వస్తుంది. పొదిలి మున్సిపాలిటీ నుంచి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ ఉంటుంది. పొదిలి టు ఒంగోలు నుంచి హైవే నుంచి ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ ఉంటుందండి. మట్టి రోడ్ ఫేసింగ్ వస్తుందండి. విలేజ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ ఉంటుంది. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు. క్లియర్ టైటిల్, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. ఇక ఈ ల్యాండ్ విస్తీర్ణం విషయానికి వచ్చేసరికి ఆరు ఎకరాల విస్తీర్ణం గల పొలం అండి. ఒక ఎకరా ధర విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా ఆరు లక్షల రూపాయలు. సాయిల్ పరంగా చూసుకుంటే ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఈ మట్టి రోడ్డు కానుకొని వస్తుందండి. విలేజ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ల్యాండ్ ఉంటుంది. ఆరు ఎకరాల విస్తీర్ణం గల పొలము, ఒక ఎకరా ధర ఆరు లక్షల రూపాయలు మాత్రమే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్రకాశం జిల్లా పొదిలి మండలం నుండి, పొదిలి మున్సిపాలిటీ నుండి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.